కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో 16వ వార్షికోత్సవ మన ఊరు మన సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా సంక్రాంతి సంబరాలు సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, ఎంపీటీసీ సభ్యులు బుద్ధ సత్యవతి ఈశ్వరరావు, బుద్ధ సన్యాసి బాబు, బుద్ధ కృష్ణబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా ముగిశాయి. భోగి మంటలు, గంగిరెద్దాటలు, ముగ్గుల పోటీలు, చిన్నారులచే నృత్య ప్రదర్శన వంటి పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి గెలుపొందిన వారికి నిర్వాహకుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, యువత పాల్గొని ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, యువ నాయకులు బుద్ధ కృష్ణబాబు మాట్లాడుతూ మన పండుగలను, మన సాంప్రదాయ సంస్కృతులను ఆచరిస్తూ పరిరక్షించుకోవాలని అన్నారు. ఎమ్మెల్యే సత్యప్రభ సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బుద్ధ చంటిబాబు, సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు, మల్ల చిన్నబ్బాయి, కోడలి దుర్గారావు, బిశెట్టి ఈశ్వరబ్బాయి, మల్ల వెంకటేశ్వర్లు, బుద్ధ అప్పన్నబాబు, వల్లూరి త్రిమూర్తులు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మిగతా విషయాలు చెప్పాం కదా, 10% ఇవ్వాలని. వారి గురించి మిగతా కార్యక్రమాలు, మిగతా పనులు కూడా పూర్తి. గ్రామ ప్రజలకి, పెద్దలకి నేను ఒక సలహా అనుకోండి, లేదా నిర్ణయం అనుకోండి, ఏదనుకున్నా పర్లేదు. ఈ సంక్రాంతి సంబరాలు చాలా సారాస్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకంటే మన స్టార్టింగ్ లో సంక్రాంతి సంబరాలు కూడా చేసాం, ముగ్గులు ఆటల.
గ్రామ ప్రజలందరికీ 2025 సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. అలాగే ఈ స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ, వార్డు మెంబర్లకి, మాజీ ఎంపీటీసీ గౌరీ సంఘం అధ్యక్షులు, అలాగే వార్డు సభ్యులు, అలాగే ఈ సంక్రాంతి సంబరాలు రథసారథి బుద్ధ నానాజీ గారికి, అలాగే నాగభూషణ్ గారికి, చిన్నబ్బాయి గారికి, ఇతర పెద్దలందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఈరోజు గత 15 సంవత్సరాలు ముగించుకొని 2025 సంవత్సరం సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి వచ్చిన గ్రామ ప్రజలు, అక్కచెల్లెళ్ళు, ఆడపడుచులు, పెద్దలు, చిన్నలు అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి సంబరాలు మరెన్నో జరుపుకోవాలని మా పెద్దనాపల్లి గ్రామానికి గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారు రాబోయే రోజుల్లో మా పెద్దనాపల్లి గ్రామానికి ఈ కొత్త రామాలయం ఏరియాలో అభివృద్ధి పనులకు సహకరిస్తారని, రాబోయే రోజుల్లో ఇలాంటి సంక్రాంతి సంబరాలు ప్రతి కార్యక్రమానికి శాసనసభ్యులు తోడ్పడతారని ఈ సంక్రాంతి సంబరాలు కమిటీ పెద్దలకి అలాగే ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ తదుపరి కార్యక్రమం.